కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో ఓ ఆశ్చర్యకరమైన సంఘటన చోటు చేసుకుంది. ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్ రోడ్డులోని తిరుమల్ నగర్లో చిన్నారులు ప్రతిష్ఠించిన వినాయకుడి విగ్రహం చుట్టూ గత రెండు రోజులుగా ఒక చిట్టి ఎలుక ప్రదక్షిణలు చేస్తూ అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. సాధారణంగా ఎలుకలు విగ్రహాల దగ్గరికి రావడానికి భయపడతాయి. కాని ఈ ఎలుక మాత్రం వినాయకుడి చుట్టూ తిరుగుతూ ఆటలాడుతున్నట్టు కనిపిస్తోంది. పిల్లలు దానికి ఆహారం పెడుతుండడంతో మరింత ఉత్సాహంగా విగ్రహం చుట్టూ తిరుగుతూ ఉంది. స్థానికులు దీన్ని దైవలీలగా భావిస్తున్నారు. చాలామంది భక్తులు ఈ సంఘటనను గణనాథుడి మహిమగానే చూస్తున్నారు. ఏదేమైనా ఆదోనిలోని ఈ అరుదైన దృశ్యం భక్తుల హృదయాలను కట్టిపడేస్తోంది.
అండి అందరికీ. యాక్చువల్గా అయితే పిల్లలు అడిగారు గణపతి కూర్చోబెడదాము అనేసి. ఫస్ట్ అయితే వద్దన్నాము యాక్చువల్గా, ఎందుకులే చిన్న పిల్లలకనే ఉద్దేశంతో. బట్ ఒకటే తరంగా అడుగుతూ ఉంటే సరేలే వన్ డే కూర్చోబెడదాము అనేసి ఓకే అని చెప్పాము. ఏదో మనకి పిల్లలే కదా అనేసి చిన్న టెంట్ వేసుకుని చిన్నగా పెట్టాము. కానీ గణపయ్య ఆశీర్వాదం ఇవ్వడానికి అనేసి పూజ అయిన హాఫ్ అన్ అవర్కే పిల్లలకి ఎలుక అయితే వచ్చిందండి. అది కూడా చిన్నగా ఉంది ఎలుక, ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు. మొత్తం అయితే అలచల్ అయితే చేస్తూ ఉంది. అందుకనే వన్ డే అనుకున్న వాళ్ళము త్రీ డేస్ కంటిన్యూగా గణపతిని అయితే కూర్చోబెట్టామండి. సింపుల్గా చేసుకున్నాము, సింపుల్ అయినా కూడా భక్తితో చేసుకున్నాం కాబట్టి ఎలుకైతే వచ్చింది.
అందరూ వస్తున్నారు, చూస్తున్నారు.
అందరు పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, బాగా సెలబ్రేషన్ అయితే అయితే చేసుకుంటున్నారండి. Thank you.
ఎలా పట్టుకుంటారు అట్లా పట్టుకోవడానికి అసలు?
పిల్లలకి కూడా పట్టుకోవాలంటే కూడా ఇబ్బందికరంగానే ఉంటుంది కదా, ఎలకనే కొరుకుతుందనే
ఆ! ఏమా
అంటే కొంతమంది డౌట్ వస్తుంది కదా మేడం, మీరే కావాలని వదిలేరా
ఫీల్ ఉంటుంది.
హ్మ్.
లేకపోతే ఏమన్నా ఆహారం కోసం
లేదు
అట్లేం లేదు.
వచ్చి ఉంటుందేమో అలాగ అనుకుంటారు కదా.
డాగ్స్ అంటే పట్టుకుంటారు గానీ, రాట్స్ పట్టుకునే పిల్లలైతే ఎవరు
దాని గురించి ఒకవేళ అట్లా వస్తే మీరు ఏం చెప్తారు?
లేదు లేదు అలాగే అయితే పట్టుకోలేదండి. యాక్చువల్గా ఫస్ట్ టైం గణపతిని కూర్చోబెట్టాం కదా, పిల్లలే వచ్చి చెప్పారనమాట, మేమంతా ఇంట్లో ఉన్నాము, యాక్చువల్గా ఇక్కడ ఉన్నారు పిల్లలు, ఆంటీ ఎలుక వచ్చింది రండి, ఎలుక వచ్చింది భయం వేస్తుంది, అంతా ఫుడ్ తినేస్తుందేమో రండి రండి అంటే సరేలే అని వచ్చేసి చూసాము.
భయపడినారు.
వీడియో మీకు ఇప్పుడు సెండ్ చేసింది అదే వీడియో అండి. వచ్చి చూపించారు. మొత్తం మేము కూడా షాక్ అయ్యాము, అంటే ఎలా వచ్చింది అని.
అంతా తిరిగింది గణపతి వెనక్కి.
అంటే చిన్నది కదా ఎలుక, ఎక్కడి నుంచి వచ్చింది అనేసి అయితే మేము షాక్ అయ్యాం ఫస్ట్.
ఆ!
అంటే వాళ్ళు పిల్లలే ఉన్నారు, మేము లేము ఇక్కడ, ఎందుకంటే పిల్లల్ని వదిలేసి వెళ్ళామన్నమాట మేము నైవేద్యం చేసుకుని వచ్చేకనేసి. వచ్చే లోపలనే వచ్చిందనమాట. పూజ అయిన హాఫ్ అన్ అవర్కి అందరూ వెళ్ళిపోయాం ఎవరింటికి వాళ్ళు, పిల్లలే ఉన్నారు కాబట్టి వాళ్ళు వచ్చి చెప్పాకే చూసాం. పిల్లలు ఎలా ముట్టుకుంటారండి, ముట్టుకోలేరు కదా అది, అంటే భయపడతారు కదా ఎవరైనా పిల్లలైనా కూడా. తర్వాత అది మొత్తం త్రీ డేస్ నుంచి ఇక్కడే ఉంది, ఇక్కడే మొత్తం గణపయ్య పైన అంతా తిరుగుతానే ఉంది. ఇప్పుడు కూడా ఎక్కడో ఉంది, పడుకునింది అంతే. వస్తే అది అది కూడా చూడొచ్చు మీరు. అంటే నైట్ అంతా మనం డ్యాన్స్ చేసినా, మ్యూజిక్ పెట్టుకున్నా, ఏం పెట్టుకున్నా అది మనతో పాటు ఈడే పడుకుంటుంది, ఈడే ఉంది, ఈడే తిరుగుతూనే ఉందన్నమాట.
ఈడే ఉంది అది.
Okay, thank you.
మీ పేరు మేడం?
ఊర్మిళ అండి.
వినాయక చవితి ఎందుకంటే చిన్న పిల్లలు మేము తిడతా ఉంటిమి, ఎందుకు చిన్న పిల్లలకి మీకంతా ఎందుకు అవసరమా అని తిడతా ఉంటిమి. ఆ పిల్లలు అంతా చేస్తాం మేము చేస్తామంటే ఓకేలే ఎట్లా చేసుకోనిలే సపోర్ట్ చేస్తామని మేము కానీ అట్లనే పేరెంట్స్ సపోర్ట్ చేసినాము. మరి ఫస్ట్ రోజు ఒక పూజ అయినాక ఒక హాఫ్ అన్ అవర్కేనే మరి ఎలుక వచ్చింది. అది మేము అనుకునింది ఏమో వచ్చింది మంచి దయకే వచ్చిందని మేము కానీ అనుకున్నాము. మరి అప్పద్దే పంపిస్తాం అనుకున్నాము గణపని. ఒక త్రీ డేస్ పెట్టుకొని త్రీ డేస్ తర్వాత పంపిస్తాము, ఎందుకు మంచికే వచ్చింది కదా అని. మరి అట్లా చేసినందుకనే ఇప్పుడు పిల్లలు కన్నా ఫుల్ హ్యాపీగా ఉన్నారు. ఎలుక వచ్చేసింది, మేము బాగా అవుతున్నాము, మేము బాగా చదువుతున్నాము అని ఆ ఫీలింగ్స్లో ఉన్నారు. మరి ఖుషి అవుతుంది. విజయలక్ష్మి.
వద్దులే, కట్ చేసుకుంటారులే.
వినాయక చవితి చెప్పు ఫస్ట్.
హాయ్, అందరికీ నమస్తే. ఇది హ్యాపీ వినాయక చవితి. మేము వచ్చేసి గణపతి, చిన్న గణపతి కూర్చోబెట్టినాం. ఆ పూజ జరు జరిగిన కొన్ని నిమిషాల్లో చిన్న ఎలుక వచ్చింది. దానివల్ల మేము ఫుల్ హ్యాపీగా ఉన్నాం. Thank you.
Ganesha, మేము గణపతి చిన్నది కూర్చోపెట్టాము. పూజ అయింది. కొన్ని కొన్ని నిమిషాలకే ఒక చిట్టెలుక వచ్చింది. మేము ఇంకా భయపడి ఆంటీ వాళ్ళందరినీ పిలుచుకుని వచ్చాము. చూపించి అందరు షాక్ అయ్యాము. చాలా మేము హ్యాపీగా ఉన్నామండి. Thank you.
అండి, happy Vinayaka Chavithi to all. First of all పిల్లలందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళు ఇలా చేయడానికి కారణం మేము కాదు అసలు, వాళ్ళందుకు వాళ్ళు అనుకున్నారు, వాళ్ళందుకు వాళ్ళు చేశారు. జస్ట్ మేము వెనకుండి ఒక సపోర్ట్, సరే చేయండి అన్న ఒక మాట అన్నాము. కానీ వీళ్ళు ఇంత గ్రాండ్గా చేస్తారని మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. పిల్లలకి ఆశీర్వాదం ఇవ్- ఇవ్వడానికి కూడా ఆ ఎలుక రావడం చాలా శుభసూచకంగా భావిస్తున్నాము. కాబట్టి ఈ పిల్లలు మంచి ఫ్యూచర్లో మంచిగా ఉంటారు, మంచిగా చదువుకుంటారన్న ఒక హోప్ మాకుంది. అలా జరుగుతుంది అనడానికే ఆ ఎలుక వచ్చిందేమో అని హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. కాబట్టి పిల్లలందరికీ బ్లెస్సింగ్, ఆ గణపతి బ్లెస్సింగ్స్ ఉండాలని కోరుకుంటున్నాము. Thank you, thank you to all.
Madam, address చెప్పండి madam.
Address Tirumal Nagar, near N S J function hall దగ్గర, జేబీ గార్డెన్ ఎదురుగా కొంచెం ముందుకు వస్తే nutritional weightless programme club దగ్గర ఇది ఏర్పాటు చేయడం జరిగింది.
మేడం, ఎవరైనా చూడాలని వస్తే ఎప్పుడు, ఏ టైం వరకు రావచ్చు?
ఏ time, any time sir.
ఏయ్, లేదు, ఈరోజు అయిపోతుంది.
అంటే గణపతి పోతుంది కదా.
Ganapati ఈరోజు ఫో ఫోర్ ఓ క్లాక్ వరకు ఉంటుంది.
four ఓ clock
ఫోర్ ఓ క్లాక్ నుంచి నిమజ్జనం స్టార్ట్ చేస్తాము.
ఎవరైనా ఆదరణ వాసులు ఏమైనా వస్తే మీరు ఎప్పుడు రమ్మంటారు మేడం? ఏ టైంలో రమ్మంటారు?
ఫోర్ లోపల రమ్మనండి.
ఫోర్ లోపల మార్నింగ్ ఇప్పుడు స్టార్ట్ అయింది కదా, మా seven sorry four four thirty లోపు వచ్చేయండి.
ఎందుకంటే పిల్లలు కదా, చీకటి పడుతుంది కదా, కొద్దిగా అర్లీగా వెళ్ళేద్దామని.
పిల్లలు కదా, కొంచెం తొందరగా వదిలేయాలి అన్నది మా హోప్ అంతే. Thank you sir, thank you.